నా పేరు నాగూర్ వలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ, వింజమూరు మండలం సంబంధించి. ఈ మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల ఈరోజు తీరం దాటుతుంది. అందువల్ల ప్రజలందరూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. లైన్ల కింద ఎవరు కూడా నిలబడొద్దు. ఏమన్నా సమస్యలుంటే టోల్ ఫ్రీ నెంబర్ 1912కి లేదా మా డివిజన్ స్థాయిలో, ఆత్మకూరు డివిజన్ స్థాయిలో 701056906 అనే నంబర్కి కాల్ చేసి ఏమన్నా సమస్య ఉంటే చెప్పగలరు. అదేవిధంగా ప్రతి సబ్స్టేషన్లో నలుగురు షిఫ్ట్ లైన్ మ్యాన్లు పెట్టున్నాము. అందరూ అందుబాటులో ఉంటారు. మా ఫీల్డ్ సిబ్బంది లైన్ మ్యాన్లు కానీ లైన్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా అందరూ లైన్లో ఉంటారు ఎమర్జెన్సీకి. అదేవిధంగా నేను కూడా అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్గా మా అందరికీ సబ్స్టేషన్ కానీ, లేకపోతే మా స్టాఫ్కి కానీ, లేకపోతే నాకు కానీ, ఏఈగా నాకు కానీ, ఎవరికైనా ఇమీడియట్గా చెప్తే దాన్ని ఇమీడియట్గా మేము పరిష్కరిస్తాము. అందరూ అప్రమత్తంగా ఉండాలి.